హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కొంప ముంచిన రీకౌంటింగ్, బాలినేనిపై సుప్రీంకోర్టు తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో రెండు నెలల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లోని ఈవీఎం తప్పిదాల కారణంగా ఫలితాలు తారుమారైనట్లు భావిస్తున్న వైసీపీ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఈసీకి రీ వెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే తీరా ఈసీ రీ వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించాక దానిపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ వ్యవహారంపై హైకోర్టు విచారణ జరుపుతుంది. ఈ విచారణలోని ఈసీ తన అభిప్రాయం వెల్లడించింది. ఈవీఎంల రీ వెరిఫికేషన్ కోసం సుప్రీంకోర్టు గతంలోని మార్గదర్శకాలు ఇచ్చింది. వీటి ప్రకారం ఈవీఎంలోని ఏమైనా తప్పిదాలు జరిగాయా అన్నది తేల్చేందుకు నిబంధనలు కూడా విడుదల చేసింది. వీటి ప్రకారమే ఇప్పుడు ఈసీ ఒంగోలు నియోజకవర్గంలోని ఈవీఎంల రీవెరిఫికేషన్ చేపట్టింది. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ఈవీఎంలలోని ఉండే సాఫ్ట్వేర్ ట్యాంపర్ జరిగిందా లేదా అన్నది అభ్యర్థుల సమక్షంలో తేలుస్తారు. కానీ బాలినేని మాత్రం ఈవీఎంల రీవెరిఫికేషన్ అంటే వీవీప్యాట్ స్లిప్పుల్ని ఈవీఎంలో పడిన ఓట్లతో సరిపోల్చాలని, కానీ ఈసీ అలా చేయడం లేదని పిటిషన్లో అభ్యంతరం తెలిపారు. దీనిపై హైకోర్టు విచారణలో ఎన్నికల సంఘం క్లారిటీ ఇచ్చింది. సుప్రీంకోర్టు గతంలోని ఈవీఎంల రీవెరిఫికేషన్ కోసం ఇచ్చిన ఆదేశాల్ని పిటిషనర్ అయిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి తప్పుగా అర్థం చేసుకున్నారని హైకోర్టు తెలిపింది. సుప్రీంకోర్టు ప్రకారం వీవీప్యాట్ స్లిప్పుల్ని లెక్కించే ప్రశ్నే తలెత్తలేదని క్లారిటీ ఇచ్చింది. కేవలం మాక్ పోలింగ్ మాత్రం నిర్వహిస్తారని తెలిపింది. దీంతో ఇప్పుడు హైకోర్టు ఎన్నికల సంఘం రీవెరిఫికేషన్ కోసం జారీ చేసిన నిబంధనలు సుప్రీంకోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నాయో లేదో తేల్చబోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.